కథ కాదు, చారిత్రక వాస్తవం, నిజంగా జరిగిన సంఘటన. అందుకే ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులతో మొదలుకొని సాధారణ ప్రజల వరకు కూడా దీన్ని ఎంతో అద్భుత రీతిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, పండుగ చేసుకుంటున్నారు. అయితే యేసు ప్రభు వారి యొక్క జన్మ చారిత్రకం మాత్రమే కాదు, అది ప్రవచనం కూడా. యేసు ప్రభు వారి భూమి మీదకి రావడం అనేది అకస్మాత్తుగా, అనుకోని విధంగా, దురదృష్టవశాత్తు జరిగినటువంటిది కాదు. యేసు ప్రభు వారి భూమి మీద జన్మించక ముందే వందల సంవత్సరాల క్రితం చాలామంది ప్రవక్తలు ఆయన జన్మను గురించి ప్రవచించారు. బైబిల్లో యెషయా అన్నటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. అతడు ఒక ప్రవక్త, దేవుని ప్రవక్త. క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితము యేసు ప్రభు వారు కన్యకకు జన్మిస్తాడని, కన్యక గర్భం ధరించి కుమారుని కంటదని ఆయన రాశాడు. అంటే యేసు ప్రభు వారు పుట్టక ముందే 700 సంవత్సరాలకు ముందే ఆ విషయాన్ని ఆయన దేవుని ఆత్మ ద్వారా ప్రవచించాడు. అంతేకాకుండా బైబిల్లో ఇంకొక ప్రవక్త ఉన్నాడు, మీకా అని, చిన్న ప్రవక్తల్లో ప్రవక్త. ఆయన కూడా యేసు ప్రభు వారు యూదా బెత్లెహేములో పుడతాడు, ఏ ప్రాంతంలో జన్మిస్తాడో ముందుగానే ప్రవచించాడు. అంత మాత్రమే కాదు, యాకోబు అన్నటువంటి ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన కూడా యేసు ప్రభు వారికి ముందు దాదాపు 2000 సంవత్సరాల క్రితం యాకోబుల నుంచి ఉదయం నక్షత్రం ఉదయిస్తుందని, ఆయన యూదా వంశంలో జన్మిస్తాడని ఆయన ప్రవచించాడు. అలాగనే బైబిల్లో చాలామంది భక్తులు, ప్రవక్తలు యేసు ప్రభువాని గురించి ముందుగానే తెలియచేశారు. అది బైబిల్లో కదండి చెప్పబడ్డది అనుకుంటారు, కాదు. ఇంకా వేరే గ్రంథాల్లో కూడా యేసు ప్రభువారు ముందుగా జన్మిస్తాడని ముందుగానే ప్రవచించారు. దాంట్లో హిందూ వేదాల్లో సహస్రనామాలని వ్రాయబడ్డాయి. అంటే 1000 నామాలు, దేవునికి 1000 పేర్లు పెట్టి ఆరాధన చేస్తారు. దేవునికి ఏ దేవునికి పేరు లేదు, ఆయన యొక్క స్వభావాన్ని బట్టి, ఆయన యొక్క లక్షణాల బట్టి దేవుణ్ణి ఆరాధించేదే సహస్రనామాలు అంటారు. దాంట్లో ఈ లోకాన్ని రక్షించే రక్షకుడు ఒకడు వస్తాడని, ఆయన కన్యక కుమారుడిగా పుడతాడని, ఆయన దరిద్రునిగా జన్మిస్తాడని, ఆయన దేవుని కుమారుడని పిలువబడతాడని యేసు ప్రభువాని గురించి ఆ ప్రవచనాలన్నీ కూడా, ఆ సహస్రనామాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. జాగ్రత్త వినండి. ఆ నామాలన్నీ యేసు ప్రభు యొక్క జన్మ, జీవితం, మరణాన్ని గురించి ప్రవచిస్తున్నాయి. అంటే వేదాలు క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలు రాయబడ్డాయి. సో కనుక యేసుక్రీస్తు యొక్క జన్మ ప్రవచనము, ఇంగ్లీష్లో ప్రాఫెసీ అంటారు. ఈ ప్రవచనం అంటే భవిష్యత్తులో జరగబోయేది ముందుగానే చెప్పడం. ఇప్పుడు చెప్పింది భవిష్యత్తులో జరగబోయేది. సో యేసు ప్రభు యొక్క జన్మను గురించి 700 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, 500 సంవత్సరాలకు ముందే అనేక మత గ్రంథాలు అనేక మంది ప్రవక్తల ద్వారా వ్రాయించబడ్డాయి. కాబట్టి యేసు ప్రభు యొక్క జన్మ అన్నటువంటిది అకస్మాత్తుగా ఏదో దురదృష్టవశాత్తు జరిగినటువంటిది కాదు. ఆయన జన్మ ప్రవచనం. ఈ భూమి మీద పుట్టినటువంటి వారిలో ఎవరైనా తను పుట్టక ముందే ఎవరికి పుడతాడు, ఎప్పుడు పుడతాడు, ఎక్కడ పుడతాడు, ఎలాగ పుడతాడు అని తన జీవితాన్ని మొత్తాన్ని ముందుగా వ్రాయించుకొని పుట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసు ప్రభు వారు మాత్రమే. హల్లెలూయా చెప్పండి. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రవచనం అంటే నోటికి ఏది వస్తే అది వాగడం కాదు. ప్రవచనం అంటే భవిష్యత్తులో జరగబోయేది ముందుగా చెప్పడం, ముందు చెప్పింది భవిష్యత్తులో జరగడం, అదే ప్రవచనం. అది బైబిల్లో చెప్పిన విషయాలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. సో కనుక ప్రియులరా, యేసుక్రీస్తు జన్మ అనేది కేవలం చరిత్ర మాత్రమే కాదు, అది ప్రవచనం. యేసుక్రీస్తు జన్మ చరిత్ర ప్రవచనం కలిగినటువంటిది ఒక అద్భుతమైన సంఘటన. దేవుడు ముందుగానే తన ప్రవక్తల ద్వారా బయలుపరుచుకున్నటువంటి అద్భుతమైన విషయం. ఇలాంటి గొప్ప సంఘటన కనుకనే ఇది ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరూ జరిపించుకుంటున్నారు. జాగ్రత్త వినండి, ఏదో పల్లెటూరులో లేకపోతే ఏదో మూలన జరిగిన సంఘటన కాదు, లేకపోతే పండుగ కాదు ఇది. మీకు తెలుసా, ప్రపంచంలో జ్ఞానులందరూ యేసు ప్రభువాన్ని నమ్ముకున్నారు. ఈ విమానాలు కనిపెట్టినటువంటి రైట్ బ్రదర్స్ అని ఇద్దరు కవల సోదరులు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా యేసు ప్రభు వారి బిడ్డ.